Question.
టూరిజం మలేషియా మరియు వియత్నాం ఎయిర్లైన్స్ మధ్య జరిగిన కొత్త MoC ఒప్పందం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి?
Option A.
Kuala Lumpur మరియు హనోయి మధ్య విమానాల ఫ్రీక్వెన్సీని పెంచడం.
Option B.
సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలను ప్రోత్సహించడం.
Option C.
సరిహద్దు దాటి ప్రయాణాలను మరియు స్థిరమైన పర్యాటక వృద్ధిని ప్రోత్సహించడం.
Option D.
రెండు దేశాలలో కొత్త లగ్జరీ రిసార్ట్లను అభివృద్ధి చేయడం.
The correct answer is.
సరిహద్దు దాటి ప్రయాణాలను మరియు స్థిరమైన పర్యాటక వృద్ధిని ప్రోత్సహించడం.
Question.
వార్తలలో పేర్కొన్న శారదా లిపి యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
Option A.
ఇది కాశ్మీర్లో అధికారిక ప్రభుత్వ పత్రాల కోసం ఉపయోగించే ఆధునిక లిపి.
Option B.
ఇది బాలీవుడ్ సినిమాలలో ఉపయోగించే లిపి.
Option C.
ఇది భారతదేశ వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడే ఒక పురాతన లిపి.
Option D.
ఇది గూఢచారి సంస్థలు ఉపయోగించే రహస్య code.
The correct answer is.
ఇది భారతదేశ వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడే ఒక పురాతన లిపి.
Question.
National waterway -57 ఏ నదిపై పనిచేయడం ప్రారంభించింది?
Option A.
Ganga, Brahmaputra, Kopili, Yamuna.
Option B. Option C. Option D. The correct answer is.
Kopili.
Question.
పునరుత్పాదక ఇంధనాల వినియోగం కారణంగా 2024లో శిలాజ ఇంధన వ్యయాలలో భారతదేశం ఎంత ఆదా చేసింది?
Option A.
4.900 కోట్ల డాలర్లు.
Option B.
9.900 కోట్ల డాలర్లు.
Option C.
14.900 కోట్ల డాలర్లు.
Option D.
19.900 కోట్ల డాలర్లు.
The correct answer is.
14.900 కోట్ల డాలర్లు.
Question.
అవయవదానం విషయంలో 2024 సంవత్సరానికి గాను కాడావెరిక్ అవయవదానాలలో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచి జాతీయ అవార్డును ఏ రాష్ట్రం గెలుచుకుంది?
Option A.
Kerala, Andhra Pradesh, Tamil Nadu, Karnataka.
Option B. Option C. Option D. The correct answer is.
Tamil Nadu.
Question.
Japan సముద్రంలో చైనా ఎవరితో కలిసి ఉమ్మడి నావికాదళ విన్యాసాలు ప్రారంభించింది?
Option A.
USA, Uttara Korea, Russia, దక్షిణ Korea.
Option B. Option C. Option D. The correct answer is.
Russia.
Question.
Philippines అధ్యక్షుడు మార్కోస్ జూనియర్ మరియు భారతదేశం మధ్య జరగబోయే ద్వైపాక్షిక చర్చల యొక్క లక్ష్యం ఏమిటి?
Option A.
సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలు.
Option B.
సైనిక పొత్తులు.
Option C.
వాణిజ్యం, పెట్టుబడులు మరియు సముద్ర సహకారం.
Option D.
అంతరిక్ష పరిశోధన.
The correct answer is.
వాణిజ్యం, పెట్టుబడులు మరియు సముద్ర సహకారం.
Question.
లడఖ్లో ఇస్రో యొక్క 10 రోజుల హోప్ అనలాగ్ మిషన్ పేరు ఏమిటి?
Option A.
Chandrayaan 4.
Option B.
Gaganyaan 2.
Option C.
Hope.
Option D.
Aditya L1.
The correct answer is.
Hope.
Question.
1000 సంవత్సరాల పురాతనమైన గ్రామం మిర్బా ఇటీవల వారసత్వ హోదాను పొందింది. ఇది ఎక్కడ ఉంది?
Option A.
Ladakh.
Option B.
Sikkim.
Option C.
Arunachal Pradesh.
Option D.
Uttarakhand.
The correct answer is.
Arunachal Pradesh.
Question.
Asia మరియు పసిఫిక్లో అస్ద్లను సాధించడానికి అత్యవసర ఆర్థిక పరిష్కారాల అవసరాన్ని ఏ అంతర్జాతీయ సంస్థ నివేదిక హైలైట్ చేస్తుంది?
Option A.
ప్రపంచ bank.
Option B.
IMF.
Option C.
UN.
Option D.
WHO.
The correct answer is.
UN.
Question.
NASA ISRO NISAR మిషన్ను విజయవంతం చేయడానికి ఏ సంస్థ యొక్క మోటార్లు ఉపయోగించబడ్డాయి?
Option A.
HAL.
Option B.
Sona Speed.
Option C.
DRDO.
Option D.
BEL.
The correct answer is.
Sona Speed.